వారు ఎడ్ల జత యజమానులు అందరూ కూడా డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి.
టైం లేదు ఒంటి గంట.
డ్రాలో మొదట పేరు నమోదు చేసుకున్న వారు కాశబోయిని వెంకటయ్య, మారడుగు గ్రామం, పదర మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
తీయండి అన్న.
తీయాలండి.
ఒక చీటు తీయండి, ఒకటి తీయండి సార్, ఎక్కువ తీయకండి మీరు. అందుకే అన్న ఒకటి తీయాలి.
ఒకటే మరి, అందుకని ఒకటే తీసుకుంటాం.
ఇంకా నాలుగు తీసినాం.
ఆడ సీరియల్ నెంబర్ ఉంటుంది చూడు, ఆడ రాసి 12 12 సీరియల్ నెంబర్ అక్కడ.
చప్పట్లు కొట్టు. 12, 12, 12, 12 ఎవరు? ఏ బుక్ ఇక్కడి.
మారడుగు అవసలగుంట గ్రామం,
రెండవ పేరు.
రావాలా?
ఇదే పేరు రా ఇప్పుడు తీసిందో శివతి.
అవసలగుంట గ్రామం.
పుట్ట శివ తీయండి. ఒక చిట్టు తీయాలి చూసి.
ఒకటే చిట్టు తీసుకోవాలి.
ఓపెన్ ఓపెన్ కరో నంబర్ బోల్.
నెంబర్ ఓపెన్ చేయి, నెంబర్ చెప్పు.
6.
6. పుట్ట శివ 6 నెంబర్.
తాటిపర్తి చిన్నబాబు గారు, గంట్రావుపల్లి వారు. చిన్నబాబు, చిన్నబాబు
ఇది ఏడేయాలి ఇంకా.
ముఖం చూస్తున్నావు.
చిట్టు తీయండి ఇద్దామా.
16, 16 నెంబర్.
రావాలి. నెక్స్ట్ ఎవరు?
గాలేటి నారాయణ స్వామి,
రాసి రాసి చిన్న అన్న, ఇది రాసి
ఆగు.
ఆడ నెంబర్ వేసేస్తుండు తర్వాత.
బుక్ ఇచ్చిన తర్వాత రాసు బాగు.
గాలేటి నారాయణ స్వామి,
తర్వాత రాసుకుందులే.
ఏం పేరు? 13. 13.
13. రావాలా?
బైకని మహేష్ యాదవ్,
రావాలా? తీసిన వాళ్ళు పక్క జరగాలి.
తీసిన వాళ్ళు వెనక్కి జరిగిపోండి.
బైకని మహేష్ యాదవ్,
చలో నికాల్, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నికాల్.
కురపాల రాజు గారు మీరు కూడా రావాలా?
ఎంత? 8.
8 చెప్పేసి.
ఇగో
కురపాల రాజు,
రావాలా? తొందరగా రావాలన్నా.
1 1. ఇందాక 3 వచ్చినాయి.
22.
22.
తీసుకోరా, చిట్టు తీసుకో.
వేసిన 22.
బైకని సైదుల్ యాదవ్,
మైకల్ సైదులు గారు ఎంత నెంబర్ చెప్పు?
24.
ఆయనకి 24.
24.
రాసమల్ల రమేష్, రాసమల్ల రమేష్,
రాసమల్ల రమేష్.
పలకరాదని ఇట్లా వచ్చామని.
20 ఓపెన్ చేసి
20 20
హలో
పెద్దూరు రెడ్డి శివకుమార్ నాయుడు,
సిగ్నల్ ఓపెన్ అయింది. Done. Airtel.
Airtel signal వచ్చింది చూడన్నా మనకు.
ఒకసారి మైక్లో చెప్పు.
23.
8. ఎంత? 23.
పొనమోని నారాయణ, సొనమోని,
15. కొంచెం డిస్టర్బెన్స్ చేయొద్దు, డిస్టర్బెన్స్ చేయొద్దు.
చిన్న బీరయ్య, తెలకపల్లి, గౌరెడ్డిపల్లి
చిన్న
బీరయ్య,
తీయాలి. నెంబర్ బోల్.
21.
21. ఈ వాళ్ళకి
రెడ్డిబోయ తిరుపతయ్య,
ఎటువైపు తిప్పుతా గారు టోపీలో ఏళ్ళు పెట్టాలా?
తొందరగా రావాలన్నా. ఎవరిది 6 నెంబర్ నీదేనా?
కొంచెం వెనక్కి జర, కొంచెం కొంచెం వెనక్కి.
చిట్టి లేకుండా ఎక్కడ పోతారు? రాసినాం, ఏం టెన్షన్ లేదు.
4 4
కడారి బాలయాదవ్ ఎల్మపల్లి.
దా దా.
నాలుగా? కడారి బాలయ్య
ఎంతనా?
నెంబర్ చెప్పు.
ఎండి రోషన్ మీరు కూడా సిద్ధంగా ఉండాలా?
7. కడారి బాల 7.
7
ఎండి రోషన్.
రోషన్ పలకరే.
9. ఏ లక్కీ నెంబర్
9
గుణమోని సత్తయ్య తాడూరు, ఉప్పునుంతల మండలం.
రావాలి రావాలా.
గుణమోని సత్తయ్య త్వరగా రావాలండి సత్తయ్య గారు.
వీళ్ళు కూడా ఫస్ట్ రెడీ చేసుకోవాలి, ఫస్ట్ వచ్చే రెడీ చేసుకోవాలి.
రాకపోతే కమిటీలు తీయండి, ఏం కాదు.
అన్న కమిటీ వాళ్ళు మీరు తీయండి అండి సత్తయ్యది.
సత్య
కమిటీ వాళ్ళు మీరు తీయండి.
10.
10.
సత్తయ్య గారు మీకు 10వ జత.
సత్యయ్య గారు 10 జత.
నేను ఇస్తాను.
దుడ్డు పాపయ్య ఎమిరెడ్డిపల్లి గ్రామం.
వెంకటేష్ దా తీదిరా.
దుడ్డు పాపయ్య, దుడ్డు పాపయ్య.
దా.
కమిటీ సభ్యులు తీస్తున్నా కమిటీ సభ్యులు తీస్తున్నారు. ఫస్ట్ ఒకటి వచ్చే కదా.
16ది కదా.
11.
11.
11. నీ దగ్గరనే పెట్టుకో, అడిగితే.
ఇక్కడ 10, ఇక్కడ 11.
ఎంత 11 వచ్చిందా?
ఏ 11.
11.
వాళ్ళు ఉంటే మనం తీయొద్దు.
11.
ఇది కదా ఇప్పుడు చెప్పేది ఎవరు నెక్స్ట్ పేరు?
ఉంటే అవసరం లేదు, లేకపోతే పేరు చెప్పు. నెక్స్ట్ పేరు ఎవరిదనా? కరెక్ట్ రాసుకోనా? తీ. వెంకటయ్య గారు తీయండి మీరు.
ఒకటా?
ఫస్ట్
మొదటి జత. ఒకసారి బైక్ లో చెప్పండి, ఆయన ప్రిపేర్ అవుతాడు.
గుణమాని Mahesh
Gunamoni Mahesh.
ఏ మైక్ ఆన్ చేయి.
Hello hello hello.
పోయిందా?
Ankuri Kurmaiah,
Kurmaiah గారు
Ankuri Kurmaiah.
ఒకటో మూడో కానీ 5 జాక్పాట్లే.
5. 5.
గడ్డం పర్వతాలు.
గడ్డం పర్వతాలు గారు రావాలా? తీయండి.
ఓపెన్ చేసిరా?
తీసినాం.
రెండు తీసినావు కానీ పట్టు.
5.
రెండు తీసినావు పో.
మరి 2 ఎద్దులు బయట కట్టుకోవాలా? లేట్ చేయొద్దు.
బ్రహ్మవాక్యం ఎవరుకులో బ్రహ్మంగారు నన్ను బయట కట్టుకుని రావాలి.
ఎద్దులు బయట కాడి కట్టుకొని రావాలి.
ఎల్లికొండ సైదుబాబు,
ఎవరు లోపలికి రావద్దు, కాడి బయట కట్టుకొని రావాలి లోపలికి.
కాలజ్ఞానం చెప్పేట ఆయన.
ఎల్లికొండ సైదుబాబు,
మైక్
ఎల్లికొండ సైదుబాబు.
మైకు
సైదు బాబు పోల్చేటిపల్లి సైదు బాబు రాసుకో.
9.
ఎంత?
19.
19.
సైదు బాబు 19.
జక్కుల ఆంజనేయులు
జక్కుల ఆంజనేయులు,
తీ.
జక్కుల ఆంజనేయులు ఎద్దులు తిప్పబెట్టి కోపం కాదు, లేట్ అవుతుంది అన్న,
గుద్దు 17 గుద్దు 17.
17.
వాళ్ళకే లేట్ అవుతుంది. మనం ఈడనే ఉంటాం, వాళ్ళు పోలేదు. 17 రాసుకో.
అకారం బాలస్వామి, పోలిశెట్టిపల్లి, బల్మూరు మండలం.
ఉండు
అకారం బాలస్వామి,
లేరు.
అకారం బాలస్వామి, బాలస్వామి.
మళ్ళా
లేరు వాళ్ళు.
మూడవ కార్డండి. హలో.
ఎండి పాషా.
ఎండి పాషా లాస్ట్ తీసుకో.
అది దేవుని చిట్టి. అది
దేవుని చిట్టి వచ్చింది 24. 14 రాసుకో.
9 ఎప్పుడో అయిపోయింది.
దేవుని చిట్టి.
ఎంత అది?
చెప్పిస్తా, రాయి పవన్ చెప్పిస్తా.
18.